ఏపీ రాజకీయాల నుంచి కులాన్ని విడదీయలేం, కానీ janasena party మాత్రమే కులం కోసం పుట్టిన పార్టీ అన్నట్టుగా ప్రచారం చేస్తున్నాయి ప్రత్యర్థి పార్టీలు. దీన్ని మీరు ఎలా విశ్లేషిస్తారు?
సమాజం ఇందాక నేను చెప్పినట్టుగా కులాలుగా విడిపోయి ఉంది. అందరూ కలిసి ఉన్నామనేది ఒక కాన్సెప్ట్లో అనుకుంటున్నారు, అందరూ కలిసే ఉన్నామని అనుకుంటున్నారు. కానీ అంటే ఏదైనా ఉద్యోగాలు ఇవ్వాలి లేకపోతే ఒక అవకాశాలు ఇవ్వాలి అనేటప్పుడు కులం అనేది it is playing a key role. మనకు తెలియకుండా తెలిస్తే జరుగుతుందా, తెలియక జరుగుతుందా, వాంటెడ్గా జరుగుతుందా, అన్వాంటెడ్గా జరుగుతుందా అనేది పక్కన పెడితే, but there is a caste. మీరు కులం పోవాలి అనుకుంటే ఖచ్చితంగా మీకు కులం కనిపిస్తుంది. మీకు కులం వల్ల మీకు మేలు జరుగుతుంది, లబ్ధి జరుగుతుంది అనుకుంటే ఖచ్చితంగా మీకు కులం వల్ల కులం పట్ల మీకు ద్వేషం ఉండక్కర్లా, కులతత్వం పట్ల కూడా మీకు ద్వేషం ఉండదు. ఎందుకు? మీకు మీ మీ కులం చెప్తే, మీ కులం పేరు చెప్తే మీకు లాభం జరుగుతుంది అనుకోండి. మీకు కులంతో మీకు ఘర్షణ ఏముంది, కులంతో మీకు ఇబ్బంది ఏముంది? అదే ఒక వ్యక్తి ఉంటాడు, వాడు కులం పేరు చెప్తే వాడికి అవకాశం రాదు, వాడికి జాబ్ రాదు, లేకపోతే ఒక కాంట్రాక్ట్ రాకపోవచ్చు. వాడికి కులం అనేది ఒక శాపం అయిపోతుంది,
రాజకీయ అవకాశాలు కూడా.
రాజకీయ అవకాశాలు రావు. దీన్ని అధిగమించడం ఎట్లా అనేది పెద్ద ప్రశ్న. దీన్ని అధిగమించేటువంటి ప్రయత్నం చేయాలనేటువంటి స్పృహ దళితుల్లో ఎక్కువ ఉంది. దీని నుంచి బయటికి రావాలి, కులపరమైనటువంటి వివక్ష నుంచి బయటికి రావాలి అనేటువంటి స్పృహ ఎక్కువగా ఉన్నది దళితుల్లోనే. ఆ ప్రయత్నం చాలా జరిగింది. వాళ్ళు చాలా చదువుకున్నారు, పుస్తకాలు చదువుకున్నారు, అసలు కుల వివక్ష ఏంటంటే తెలుసుకున్నారు, కులం అంటే ఏంటో తెలుసుకున్నారు, అంబేద్కర్ రాసిన యానిహిలేషన్ ఆఫ్ కాస్ట్, కుల నిర్మూలన గురించి చదువుకున్నారు. కాబట్టి ఆధిపత్య వర్గాలని పక్కన పెడితే నిమ్న వర్గాల్లో అత్యధికమైనటువంటి కుల వివక్ష గురైంది కూడా ఎస్సీ ఎస్టీలు. అలాగే దీని నుంచి అధిగమించాలనేటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది కూడా ఎస్సీ ఎస్టీల్లోనే. దానికి కాన్షీరామ్ కానీ ఇట్లాంటి మేధావులు దానికి చాలా కృషి చేశారు, చాలా కృషి జరిగింది, చాలా వరకు వాళ్ళు దాని నుంచి బయటపడ్డారు. అయితే బానిసత్వం అనేది ఒకే రోజులోనే పోదు. ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, డబ్బున్న సమాజం రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి డబ్బున్న వాళ్ళు, డబ్బు లేని వాళ్ళు. సో డబ్బు లేని వాళ్ళు మొత్తం కూడా బానిసలుగానే డబ్బున్న వాళ్ళు చూస్తారు, వాళ్ళని ఓటు బ్యాంకులుగానే చూస్తారు. బ్రాడ్గా ఆలోచించినప్పుడు దీని నుంచి బయటపడాలనుకునే అటువంటి నిమ్న వర్గాలు ఆ స్పృహ రావాలి వాళ్ళలో. ఎంతసేపు pawan kalyan మొన్న మీటింగ్లో చెప్తారు, ఇంకా పల్లకీలు వెనక ఎంతకాలం మోస్తాను. What a revolutionary call it is really. ఒక విప్లవాత్మకమైనటువంటి పిలుపు అది చెప్పడం. ఎన్నాళ్ళు పల్లకీలు మోస్తారు, ఇంకా ఎన్నాళ్ళు పల్లకీలు మోస్తారు? మీరు రండి, ఇంక్లూజివ్ ఆఫ్ పాలిటిక్స్, అందరూ రావాలి రాజకీయాల్లోకి, అందరూ రావాలి. కేవలం పది కోట్లు ఉన్న వాళ్ళే, ఇరవై కోట్లు ఖర్చు పెట్టుకోగలిగిన వాళ్ళే, బాగా డబ్బున్న వర్గాల వాళ్ళే రాజకీయాలు చేయాలి, మిగతా వాళ్ళంతా ఓటర్లుగానే మిగిలిపోవాలనేది గత డెబ్బై ఏళ్ళుగా జరుగుతోంది. ఇది మారాలి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నది pawan kalyan. సో డెఫినెట్గా pawan kalyan కానీ, pawan kalyan స్టార్ట్ చేసినటువంటి janasena party కానీ తొంభై శాతం నిమ్న వర్గాల్ని, బలహీన వర్గాల్ని రిప్రజెంట్ చేస్తుంది. అయితే ఎప్పుడైతే ఈ నిమ్న వర్గాలందరినీ తీసుకుని రాజకీయాల్లోకి తీసుకొస్తే ఆధిపత్య వర్గాల యొక్క ఆధిపత్యం పోతుంది, దానికి వాళ్ళు సిద్ధంగా ఉండరు. ఇవాళ janasena party మీద లేకపోతే pawan kalyan మీద ఆయన కాపు కులస్తుడు అని ముద్రేస్తారు. జగన్ రెడ్ జగన్ లేదా వైసీపీ ఈ పార్టీ మనకి ఒక గుర్తించినా గుర్తించకపోయినా కూడా రెడ్డి సామాజిక వర్గం దానికి అంటుకుపోయి ఉంది. అలాగే టీడీపీకి కమ్మ సామాజిక వర్గం అంటుకుపోయి ఉంది, ఇది మా కోసం ఉన్న పార్టీ అని వాళ్ళు ఫీల్ అవుతారు. అలాగే రెడ్డీస్ కూడా ఇది మా కోసం ఉన్న పార్టీ అని ఫీల్ అవుతారు. మరి కమ్మ, రెడ్డి ఈ రెండు సామాజిక వర్గాలు, ఆధిపత్య వర్గాలని పక్కన పెడితే మిగిలిన తొంభై శాతం కులాల పరిస్థితి ఏంటి? pawan kalyan రెల్లి రెల్లి కులాన్ని తీసుకున్నాడు. ఎందుకు తీసుకున్నాడు? అట్టడుగు వర్గాలు, మాదిగ కంటే ఇంకా చిన్న కులం, ఆ కులాన్ని, రెల్లి కులాన్ని ఎందుకు తీసుకున్నాడు? So he wants to represent to the downtrodden caste. అలాంటి వ్యక్తిని, అలాంటి జనసేన పార్టీని కొంతమంది విమర్శిస్తారు. దాన్ని జనసేన పార్టీని బతికి బట్టకట్టకూడదు, ఇది ఆధిపత్య వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ యొక్క రాజకీయ అవసరాలని, ఆకాంక్షలకి ఇది గొడ్డలి దెబ్బ. janasena party డెబ్భై ఏళ్ల ఆధిపత్యం మీద గొడ్డలి దెబ్బ. అందువల్ల janasena party అంటే విపరీతమైన ఈర్ష్య, కక్ష, ద్వేషం. అందువల్ల జనసేన పార్టీని, ప్రజారాజ్యం పార్టీని ఎలా అయితే చంపేశారో, కావాలని దాన్ని రూట్ అవుట్ చేసేసారో, అంటే ఒక పిచ్చి కుక్కని మనం కుక్కని చంపాలి అంటే దానికి పిచ్చి కుక్కని ముద్ర వేయాలి అంటాం. ప్రజారాజ్యం పార్టీలో జరిగే విషయంలో జరిగింది అదే. అంతర్లీనంగా ఆధిపత్య వర్గాలకి వాటికి అనుసంధానంగా ఉన్నటువంటి మీడియా, అన్ని వర్గాలు, డబ్బున్న వర్గాలకి అన్నీ కలిసి ఉంటాయి. వాళ్ళ రాజకీయ పార్టీలకి రౌడీలు ఉంటారు, వాళ్ళ తరఫున పనిచేసేటువంటి చోటామోటా నాయకులు ఉంటారు, వాళ్ళు డబ్బులు తీసుకుంటారు, వాళ్ళ కోసం పనిచేస్తారు, ప్రెస్ కాన్ఫరెన్స్లు పెడతారు. pawan kalyan సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి pawan kalyan విమర్శిస్తారు. చిరంజీవి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు వచ్చి చిరంజీవిని విమర్శిస్తారు. కారణం, మూడో వాళ్ళు రాకూడదు. ఈవేళ డెబ్బై ఏళ్ళ నుంచి అయితే రెడ్డీస్ అన్నా ఉండాలి, లేకపోతే కమ్మస్ అన్నా ఉండాలి, మూడో వాళ్ళు రావద్దు. పోనీ pawan kalyan వస్తే తన కోసం వస్తున్నాడా? రావట్లా. మిగిలిన తొంభై శాతం మంది ఎవరైతే రాజ్యాధికారానికి దూరంగా ఉన్నారో వాళ్ళందరినీ వెలుగులోకి తీసుకొస్తున్నాడు, వాళ్ళందరినీ బయటికి తీసుకొస్తున్నాడు, వాళ్ళందరికీ అవకాశాలు ఇస్తానంటున్నాడు, అవినీతి లేని అధికారాన్ని చూపిస్తానంటున్నాడు. ఇవన్నీ ఆచరణలో చూస్తే ఒక విప్లవం ద్వారా సాధించాల్సినటువంటి విషయాలు ఇవన్నీ. అంటే ఒక తుపాకీ గొట్టం ద్వారా సాధించాల్సినటువంటి బృహత్ లక్ష్యాలు ఇవన్నీ, చాలా పెద్ద లక్ష్యాలు సమాజం ముందు. కానీ డెమోక్రటిక్గానే ఉంటూ ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తూ, పైగా రూపాయి ఖర్చు లేకుండా, ఓట్లు కొనకుండా, సత్యమార్గంలోనే, ఎన్నికల్లోనే, ప్రజాస్వామ్యం అనేటువంటి ఆ పంధాలోనే వస్తూ ఆలస్యమైనా పర్వాలేదు కానీ లక్ష్యాన్ని చేరుకోవటమే ముఖ్యం అనేటువంటి ఒక సుదీర్ఘమైనటువంటి ప్రణాళికతో ఎన్ని అబద్ధాలు చెప్పి ఆయన మీద ఎన్ని బురద పూసి, అంటే ఒక మనం ఒక తెల్ల చొక్కా వేసుకునేవాడి మీద ఒక బురద పూసామనుకోండి, బురద పోసామనుకోండి, కొంతన్నా దిగుతుంది కదా. కొంత దిగకపోవచ్చు ఆయన మీద, ఆయన వ్యక్తిత్వాన్ని బట్టి పూర్తిగా అంటకపోవచ్చు, కానీ కొంత అయినా అంటుతుందిగా, కొంత అయినా దిగుతుందిగా, షర్ట్లోకి దిగుతుందిగా, బురద ఇంకుతుంది కదా.
ఇంకుతుంది.
ఇది వాళ్ళ ఆశ. ఈ అపో అపోహల్ని మీడియా ద్వారా ప్రచారం చేసి తెలుగుదేశంతో ఇంకా సంబంధాలు ఉన్నాయి, మీరు జనసేనకు ఓటేస్తే తెలుగుదేశం పార్టీకి ఓటేసినట్టే అని చెప్పడం కానీ, ఇవన్నీ కూడా అందరికీ ఆశ్చర్యం కలగవచ్చు, కానీ నాకు ఆశ్చర్యం కలగ కలగదు. ఎందుకంటే janasena రాక డెబ్బై ఏళ్ల బానిసత్వానికి ముగింపు పలకబోతుంది. తొంభై శాతం మంది నిమ్న వర్గాల జీవితాల్లో వెలుగులు నింపబోతుంది.